ఘనంగా లయన్స్ క్లబ్ ఆఫ్ చేగుంట కార్యవర్గం ప్రమాణ స్వీకారం. మెదక్ జిల్లా చేగుంట మండల కేంద్రంలో లయన్స్ క్లబ్ ఆఫ్ చేగుంట నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారం ఫాస్ట్ డిస్టిక్ గవర్నర్ శ్యామ్ కుమార్ ఆధ్వర్యంలో నిర్వహించారు. లయన్స్ క్లబ్ ఆఫ్ చేగుంట అధ్యక్షుడిగా నియామకమైన సంపూరి శ్రీనివాస్ లయన్స్ క్లబ్ సభ్యులకు అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా Lions Club region chairman Sanjay Gupta, lion Panchakatla Srinivas, lion Akula Sukhender, lion Ram Phanidharrao, lion Parameswarachari మాట్లాడుతూ లయన్స్ క్లబ్ ఆఫ్ చేగుంట సేవలు అభినందనీయమని, లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ మంచి గుర్తింపు తెచ్చుకున్న లయన్స్ క్లబ్ ఆఫ్ చేగుంట నూతన కార్యవర్గం మరిన్ని సేవా కార్యక్రమాలతో ముందుకు సాగాలని అన్నారు. సేవకు ప్రతిరూపం లయన్స్ క్లబ్ అని, ప్రతి ఒక్కరూ సేవాభావం కలిగి ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
నా ప్రియమైన ఆత్మీయ లయన్స్ మిత్రులందరికీ నమస్కారాలు. ఇది నా పేరు ఆకుల సుఖేందర్. నేను ప్రజెంట్ ఇప్పుడు డిస్ట్రిక్ట్ చైర్పర్సన్గా ఇంటర్మీడియట్ ఇన్ఛార్జ్గా చేస్తున్నాను. నాపై నమ్మకం ఉంచి మన గవర్నర్ నాయన అమర్నాథ్ సార్ గారు జోన్.
సభ్యులందరూ పేరు పేరున నమస్కారం. నాకు చేగుంట క్లబ్కి వస్తే ఒక మంచి ఆప్యాయత కుటుంబానికి వచ్చినట్టు అనిపిస్తుంది. నేను లయనిజం రాకముందుకే చాలా మంది నాకు పరిచయం చేస్తున్నారు. అందరూ ఇందులో ఉండి చాలా సేవ కార్యక్రమం చేయడం చాలా నాకు ఎంతో గర్వకారణంగా ఉంటుంది. ముఖ్యంగా నేను ఆర్సీ ఉన్నప్పుడు లింగమూర్తి గారు కానీ, సీతారాములు గారు వీళ్ళందరూ ప్రొటెక్షన్ ఇచ్చి నాకు చాలా చక్కగా వెలుగులో ఉన్నారు. అలాగే సర్వీస్కి వచ్చినప్పుడు మన బుట్ట నాగరాజు గారు చక్కటి సేవా కార్యక్రమం చేశారు. రెండు వందల ప్రోగ్రామ్ చేశారని చెప్పారు. అందులో క్వాలిటీ ప్రోగ్రామ్స్ అతను చదువుతుంటే విన్నాను. మరి సెక్రటరీ రిపోర్ట్.
ఇన్ని ఇన్ని ఇన్స్టలేషన్స్, చార్టర్ నైట్స్ చూసినా ఇంత చక్కగా చెప్పిన వినడం అంటే అందరూ చేస్తూ ఉండుండొచ్చు, బట్ అంత ధైర్యంగా అంత చక్కగా చెప్పినందుకు మీ క్లబ్కి అభినందనలు. అదేవిధంగా లాస్ట్ ఇయర్ జిఎస్టీ కోఆర్డినేటర్గా అది నాకు ఎంతో సంతృప్తినిచ్చింది.
సపోర్ట్ ఇవ్వడానికి ఇంకొక ముగ్గురు ఎస్లు ఉన్నారు. ఒకటి క్యాబినెట్ సెక్రటరీ శ్రీనివాస్ రెడ్డి గారు, సంజయ్ గుప్తా గారు, అట్లే సుఖేందర్ గారు, జెడ్సీ గారు. ఈ ముగ్గురు కూడా ఎస్లు వచ్చినాయి. ఆయన ఓ రెండు ఎస్లు పెట్టుకుంటే ఎస్ఎస్ శ్యామ్ కుమార్ గారు మూడు ఎస్లతోటి, తర్వాత క్యాబినెట్ సెక్రటరీ గారు, ఆర్సీ గారు, జెడ్సీ గారు మూడు ఎస్లు అయినాయి. అట్లే మా క్లబ్ నుంచి దాదాపు ఐదుగురు వచ్చింది. వాళ్ళు స్నేహ క్లబ్, మా స్నేహ క్లబ్ ఎప్పుడు కూడా వీళ్ళతో సపోర్ట్ చేస్తుంటుంది. అట్లే మన రీ మన ఎవరైతే గవర్నర్ గారు ఉన్నారో, రీజనల్ గవర్నర్ అంటే రీజన్ వన్ నుంచి ఉన్న గవర్నర్ ఈసారి ఆయన కూడా సిద్దిపేట క్లబ్, అది కూడా ఎస్. ఇన్ని ఎస్లున్న శ్రీనివాస్ గారికి ఆ, చాలా మంచి జరుగుతుంది నేను అనుకుంటున్నా. ఇంతకుముందు మా ప్రవీణ్ గారు చెప్తూ పద్దెనిమిది మంది కెమెరామెన్ ఉన్నారు అన్నారు. ఆ కెమెరా పద్దెనిమిది అయితే పంతొమ్మిదో కెమెరా ఆయనది, నైన్టీన్త్ లెటర్ ఎస్ ఇంగ్లీష్లో. కాబట్టి ఇన్ని ఎస్ కలిసిన ఈ కార్యక్రమానికి ఆ, శంభు శ్రీనివాస్ గారికి మరొకసారి గ్రీటింగ్స్ తెలియజేస్తూ నమస్తే.
ఫ్రెండ్స్, ఇవాళ నాకు ఈ క్లబ్ కొత్త కాదు. నేను నాన్ లయన్గా ఉన్నప్పుడు కూడా అదే ఇందాక స్నేహితులతో పంచుకుంటున్నాను. అప్పుడు కూడా వచ్చేదాన్ని మా ఫాదర్తో పాటు.
మా లయన్స్ క్లబ్ మెంబర్కి పేరు పేరున ధన్యవాదములు. మనం ప్రతి మన గవర్నర్ లయన్ అమర్నాథ్ సార్ ఎంచుకున్న టార్గెట్ను నేను పూర్తి చేస్తానని నేను తెలియజేస్తున్నాను.
రావడం తక్కువైంది. మరి చే- మీరు ఇన్స్టలేషన్ చేసి ఉండొచ్చు, బట్ ఈవెన్ దో ఈ త్రీ ఫోర్ ఇయర్స్ గ్యాప్ వచ్చింది మధ్యన, మరి I been closely associated with this club right from this club has inaugurated. ఈ క్లబ్ని రామాయంపేట వాళ్ళు చేసినట్టున్నారు, లింగమూర్తి గారు.